హలో అందరికీ, ఇవాళ మనము మురుకులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా బియ్యం పిండిలో కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి నువ్వులు ఇంకా వామ, మేము నువ్వులు వామ కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. తర్వాత సరిపడినంత కారం ఇంకా ఉప్పు కూడా వేసుకోవాలి. కాచి చల్లార్చుకున్న ఆయిల్ కూడా దీనిలోనే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని వెయిట్ చేసుకున్న వాటర్ దీనిలో పోసుకోవాలి. పోసుకొని కొంచెం మంచిగా కలుపుకొని పక్కకు పెట్టేసుకొని మనకు ఎంతెంత కావాలో కొంచెం కొంచెం తీసుకొని దాన్ని మంచిగా ముద్దలాగా తడుపుకొని మురుకుల గిన్నెలో పెట్టుకొని ఒక పేపర్ పైన మురుకులు ఒత్తుకోవాలి. ఒత్తుకొని బాగా కాగిన ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కాల్చుకొని తీసేసుకుంటే కరకరలాడే మురుకులు ఎంతో టేస్టీగా రెడీ అవుతాయి. నేను చేసే వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి friends. Thanks for your watching.